Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చిన అందరిని బట్టి దేవునికి మహిమ కలిగిన గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల తండ్రి మమ్మల్ని ఇంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి అయ్యా మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తం మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నాయన, కెనడా ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సమయంలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డల జీవితంలో మేలుతో నింపండి, గొప్ప కార్యాలు చేయండి నాయన తండ్రి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరినారో వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. సమస్తం మీ చేతిలో పెడుతున్న మీ కృప కాపుదల భద్రత ఇచ్చండి. రోజంతట్లో చేసిన మేలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రి గల సమయంలో కూడా మీరు తోడుగా సుఖమైన ఉండి చురుకైన మెలకువను అనుగ్రహించండి. మీకు లేచి మిమ్మల్ని స్తుతించుకుని నాయన మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.